సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించవేమో మనసా, నిరతము మరువక నిలకడగలిగి గురి కలిగుండవేవో మనసా. గురువే బ్రహ్మని గురువే విష్ణుని గురువే శివుడనుకోవో మనసా, గురువే పరమాత్మని గుణరహితుండని కోరి భజింపవేవో మనసా. సతతం గురుని ధర్మము ఎరిగి స్థితి కలిగుండవేవో మనసా. సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించవేవో మనసా, నిరతము మరువక నిలకడ కలిగి గురి కలిగుండవేవో మనసా. అహము వీడి సద్గురు చేరి బహుగా వేడవేవో మనసా. మానవ జన్మము వచ్చినందుకు జ్ఞానము ఎరుగవేవో మనసా. జన్మరహిత విధి తెలిపే గురుని ధ్యానము చేయవేవో మనసా. సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించవేవో మనసా, నిరతము మరువక నిలకడ కలిగి గురి కలిగుండవేవో మనసా. ఎరుకలేని పరమార్థం వని ఎరుకని విడిచెను ఓ మనసా. ANTARMukhananda గురువు గారు సిద్ధయోగమే జ్ఞానమని తెలిపిరి ఓ మనసా. సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించవే ఓ మనసా, నిరతము మరువక నిలకడగలిగి గురి కలిగుండవే ఓ మనసా. జై గురుదేవా.